ఇరవై ఆరు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం ఉత్పన్న ఏకాదశి. తర్వాత రోజు ద్వాదశి. మరునాడు ఉదయం పది గంటల నుంచి ఇరవై ఎనిమిది నిమిషాల వరకు భగవంతుడి యొక్క కథలు, భగవంతుడి యొక్క నామస్మరణ. తరువాతే మనం ఆ ఏకాదశికి పారణం చేసుకోవాలి. కృష్ణ వందే జగద్గురం. హరే కృష్ణ హరే రామ. లక్ష్మీ నరసింహస్వామి గోవింద భక్తగృహ సంహారం. హరే కృష్ణ హరే రామ. మహాభక్తులారా, మరి ఇరవై ఆరు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం ఉత్పన్న ఏకాదశి ఉపవాసము. మరునాడు ఉదయం పది గంటల ఇరవై ఎనిమిది నిమిషాలకి పారణము. శ్రీ నరహరి సర్కార్ ఠాకూర్ల తిరోభావము. అంటే ఏకాదశి ఉపవాసం మనం ప్రతి ఒక్కరూ ఉండాలండి. ఏకాదశి ఉపవాసం వల్ల మనకి ఆరోగ్యం ఎంతో సహకరిస్తుంది. భక్తి మార్గంలోకి వెళ్ళేదానికి మంచి సులువైన మార్గం ఏకాదశి. ఈ ఏకాదశి ప్రతి ఒక్కరూ చేయాలి. ఏకాదశి వల్ల మోక్షానికి సిద్ధిస్తుంది. ఒక్క ఏకాదశి చేస్తే చాలు, మోక్షం కరతలామలకం ఈజీగా వచ్చేస్తుంది. మార్గశిర బహుళ ఉత్పన్న ఏకాదశి, ఇది కేశవ మాసం. ఇది భవిష్యత్ పురాణములో శ్రీకృష్ణుడు అర్జునుల సంవాదం. ఇది నైమిషారణ్యములో అరవై వేల మంది ఋషులకు సూత మహర్షిలా చెప్తూ ఉన్నాడు. ఓ తాపసులారా, భగవానుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో మార్గశిర బహుళ ఏకాదశి గురించి చెప్పాడంట. నేను దాని మహత్యాన్ని మీకు చెప్పాలని అనుకుంటున్నాను. దీని మహిమలు భక్తి శ్రద్ధతో వినవలసిందిగా చెప్తూ ఉన్నాను. ఇహలోకములో యశోధనములు కలిగి భగవత్ లోకానికి పొందుతారు. ఈ లోకంలో మీకేం కావాలో అన్నీ ఇచ్చి కూడా భగవత్ లోకానికి కూడా వెళ్ళిపోతారని చెప్తున్నాడు. సూతుడు ఈ విధంగా చెప్తున్నాడు. అరవై వేల మంది ఋషులకు చెప్పిన ఈ మార్గశిర బహుళ ఏకాదశి అరవై వేల మంది ఋషులకు చెప్పాడంట నైమిషారణ్యంలో. ఈ మార్గశిర బహుళ ఏకాదశి గురించి అర్జునుడు కృష్ణుని ప్రశ్నించగా గోవిందుడు ఇట్లా చెప్తూ ఉన్నాడు. ఓ అర్జున, హేమంత ఋతు ప్రారంభములో మార్గశిర బహుళ దశమి నాడు రాత్రి యందు ఉపవాసం ఉండి ఏకాదశి నాడు ప్రాతకాలంలో స్నానం చేసి నూతన వస్త్రాలను ధరించి శ్రద్ధాభక్తులతో భగవంతుని యొక్క నామస్మరణ, కీర్తన, లీలాదులు శ్రవణము చేయాలి. ఇట్లు చేయటం వలన మానవులు పూర్వజన్మ చేసిన పాప కృత్యముల పాపములన్నీ నశించిపోతాయ్యా అని చెప్తూ ఉన్నాడు. మరలా అర్జునుడు ఇట్లా చెప్తూ ఉన్నాడు, ఓ జగన్నాథ, ఈ సృష్టి అంతటిని జననీ జనకులు పాలకులు మీరే చెప్తున్నాడు అర్జునుడు. మరియు దుష్ట శిక్షకులు కూడా మీరే. ఈ బ్రహ్మాండంలో ఉన్న జీవులు మంగళ ప్రదాత మీరే కృష్ణ. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అధీశ్వరులు దైత్యులను సంహరించి దేవతలను రక్షించి వారును మీరే. ఒకరోజు దేవాధిపతి ఇంద్రుడు మిక్కిలి దైన్యముతో భగవానునికి ఇట్లు చెప్పాడంట, ఓ కృష్ణ, చంద్రావతి నగరమున నాడీజంగుడనే రాక్షసునికి మురా అను పుత్రుడు గలడు. అతడు దేవతలను జయించి స్వర్గాధిపతి అయి ఉన్నాడు. యమ అగ్ని ఇంద్ర వరుణాది దేవతలు మురాసురునితో యుద్ధం చేసి అతని చేత పీడితులై మిమ్మల్ని శరణగోరగా మీరు దేవతలను వెంట నిడుకుని చంద్రావతి నగరమునకు బయలుదేరి వెళ్ళి మురుని బలము క్షీణింపజేసి అనంతరము బదరికావనమునందగల ఒక కొండ గుహలో నిద్రించితిరి కదా. అది తెలిసి మురాసురుడు నిద్రావస్థులైన మిమ్మల్ని వధించుటకు సిద్ధపడుతున్న సమయమున మీ యొక్క దివ్య దేహం నుండి ఒక దివ్య కన్య స్వయముగా జన్మించి దుష్టుడైన ఆ మురిని సంహరించినది. పిమ్మట మీరు నిద్ర నుండి మేల్కొని తేజోవంతులైన ఆ కన్యను గాంచి ఇట్లా అడిగారు, ఓ కన్యామణి, నీవు ఎచ్చట నుండి వచ్చితివి? నీ జనకుని పేరేమి? భూమిపై పడి ఉన్న ఈ అసురుని ఎవరు చంపిరి? అంతయు నాకు విశీ విశదీకరించవలసిందిగా అని ఆ యొక్క భగవానుడు అడిగాడు. అడిగితే, ఓ మహాప్రభు, నేను మీ యొక్క దేహము నుండి ఉద్భవించాను. మీరు నిద్రించు సమయమున ఈ మురాసురుడనే రాక్షసుడు మిమ్మల్ని వధించుటకు రాగా ముహూర్త కాలమున మీ యొక్క అనుగ్రహముచే నేను అతనిని చంపివేసి తిని. భగవంతుడు నిద్రపోతున్నా కూడా మేల్కొనే ఉంటాడండి. ఓ దేవి, పరమే దైనను కోరుకును, ఏదైనా వరాన్ని కోరుకో నీవు అని అడుగుతున్నాడు ఆ దేవిని. నీవు నా పరాశక్తివి. చూసారండి, మాయాశక్తి. ఈ ఏకాదశి అందు ఉత్పన్న అనగా పుట్టినావు కనుక ఉత్పన్నం అంటే అమ్మవారు పుట్టారు. కృష్ణుల్లో నుంచి అమ్మవారు పుట్టారండి. అమ్మవారే రాక్షసును సంహరించేసేది. అది చెప్తున్నాడు, ఈ రోజు నుంచి నీ పేరున నేను ఉత్పన్న ఏకాదశి అని పేరు పెడుతున్నా నీకు. ఉత్పన్న అంటే ఉత్పత్తి అయిపోయింది అప్పటికప్పుడే అమ్మవారు స్వామి యొక్క శరీరములో నుంచి. సుమేరు వలె పాపములు కలవాడు కూడా ఈ ఏకాదశిని పాటించిన పాపములు సంపూర్ణముగా భస్మమై వైకుంఠధామమునకు రాగలడు. అంటే సుమేరు వలె అంటే పెద్ద పర్వతాల వలె ఉన్న పాపరాశి కూడా ఏకాదశి చేస్తే ధ్వంసమైపోతాయి అంటున్నాడు భగవంతుడు శ్రీకృష్ణుడు అర్జునుడితో ఈ విధంగా చెప్పాడు. ఓ ధనుర్ధారి, ఈ ఏకాదశి వ్రతం ఆచరించిన వారికి నేను ఉత్తమ గతులను కలిగించెదను. ఇంద్రియ సంయమమును, అన్న పానాదులు, తైల మర్దనము మరియు భోగలాలసతను విసర్జించి నిష్ఠతో ఈ ఉత్పన్న ఏకాదశి వ్రతం ఆచరించిన ఎడల వారికి నా వలన వైకుంఠ ప్రాప్తి కలుగును అని కృష్ణ పరమాత్ముడు చెప్పాడండి. అంటే ఈ వ్రతం చేసే ముందు మనం ఇంద్రియ సంయమం, ఈ దేహంలో ఉండే కన్ను, ముక్కు, చెవి, అరో ఇవన్నీ ఇంద్రియాలు, చర్మము, వీటన్నిటినీ కూడా సంయమాన్ని పాటించాలి మనం ఆ రోజు. అన్నపానాదులు అన్నపానాదులు తీసుకోకూడదు. తైలమర్దనము, తలకు నూనె పెట్టుకోకూడదు. భోగాలు ఆ రోజు విసర్జించాలి. ఇవన్నీ విసర్జించి నిష్ఠతో ఈ ఉత్పన్న ఏకాదశి చేస్తే ఖచ్చితంగా వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది, ధన ధాన్యాలు కలుగుతాయి అని చెప్తూ ఉన్నారు. అందుకోసం కృష్ణ పరమాత్మలో నుంచి అమ్మవారు ఉద్భవించేశారు. అదే ఉత్పన్న ఏకాదశి అంటే ఉత్పత్తి అయిపోయింది కృష్ణులో నుంచి. ఎంత ఆశ్చర్యకరం అండి భగవంతుడు అంటే, సామాన్య విషయమా? అందుకోసం అమ్మవారు కూడా ఏం చెప్తున్నారు, నీ అనుగ్రహం చేతనే ఈ రాక్షసుని సంహరించాను అని చెప్తున్నాడు. ఆయనకి తెలియదేముందండి. కృష్ణం వందే జగద్గురు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఉత్పన్న ఏకాదశికి.